BRS పిలుస్తుంది రా కదలిరా, కారు గుర్తు కోటేద్దాం రా కదలిరా, మహేశ్వరం గడ్డ పల్లె పల్లె కదలిరా, సబితమ్మను గెలిపిద్దాం రా కదలిరా. నిరుపేద గుండెల్లో దీనమైన బతుకుల్లో నవభారత అభివృద్ధికి సారథి సబితమ్మరా, నవభారత అభివృద్ధికి సారథి సబితమ్మరా. ఉద్యమాల బాటల్లో పోరాటాల గాథల్లో చరిత రాత మార్చేసిన బీఆర్ఎస్ జెండరా, చరిత రాత మార్చేసిన బీఆర్ఎస్ జెండరా. అడుగు ముందుకేసింది మన సబితమ్మ, బడుగు జీవులాశ జ్యోతి మన సబితమ్మ. చలో బీఆర్ఎస్ పిలుస్తుంది రా కదలిరా, కారు గుర్తు కోటేద్దాం రా కదలిరా, మహేశ్వరం గడ్డ పల్లె పల్లె కదలిరా, సబితమ్మను గెలిపిద్దాం రా కదలిరా. కులమత భేదం లేదు స్వార్థమంటే తెలియనమ్మ, నలుగురిని పలకరించని కాసైన నేతరా, నలుగురిని పలకరించని కాసైన నేతరా. పొడిసేటి పొద్దు ఓలె చీకట్లకు వెలుగునిచ్చే మన అమ్మ సబితమ్మకు పోటీ ఎవరు రారురా, మన అమ్మ సబితమ్మకు పోటీ ఎవరు రారురా. పోరాటాల పులిబిడ్డ మన సబితమ్మ, ధర్మంలో ధర్మదాత మన సబితమ్మ. బీఆర్ఎస్ పిలుస్తుంది రా కదలిరా, కారు గుర్తు కోటేద్దాం రా కదలిరా, మహేశ్వరం గడ్డ పల్లె పల్లె కదలిరా, సబితమ్మను గెలిపిద్దాం రా కదలిరా.
అల్మాస్గూడ గ్రామంలో కాంగ్రెస్ మరియు బీజేపీ పార్టీల నుంచి కొంతమంది యువ తమ్ముళ్ళు బీఆర్ఎస్ పార్టీలో సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం కింద, కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ, 5 సంవత్సరాల కిందట మన ప్రాంతం ఎట్లుండే, ఈరోజు ఎట్లయిందనే విషయం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి స్పష్టంగా తెలుసు. ఆ నిజాన్ని తెలుసుకొని ముందు ఆదరణ చాలా గొప్పగా ఉండే బీఆర్ఎస్ పార్టీకి, సబితా ఇంద్రారెడ్డి గారికి మహేశ్వరంలో ఎన్నికల దగ్గర పోతుండగా ఇంకా బలంగా చేకూరి భారీ మెజారిటీతో అమ్మగారు గెలిచే ఒక సూచనలు నాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దానికి ఉదాహరణే ఈరోజు ఈ చేరికల కార్యక్రమం కూడా. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చిన అభ్యర్థి ప్రాంతీయుడు కాకపోవడం, ఇక్కడ సమస్యలు తెలియకపోవడం, అసలు ఇక్కడ నియోజకవర్గం మీద అవగాహన లేకపోవడం ఒక సమస్య అయితే, బీజేపీ పార్టీ ఓటు వేసి వేస్ట్ చేసుకోవద్దు, బీజేపీ పార్టీ పెద్దగా ఇక్కడ అవకాశాలు లేవనే ఒక సత్యం కూడా ప్రతి ఒక్కరు తెలుసుకుంటున్నారు. రాను రాను దగ్గర పోతుండగా బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ పెరుగుతుంది. సబితా ఇంద్రారెడ్డి గారు ఇక్కడ నియోజకవర్గంలో గెలుస్తారు, రాష్ట్రంలో మూడోసారి ఖచ్చితంగా కేసీఆర్ గారు గెలుస్తారు. Thank you.
జై telangana. అల్మాస్గూడలో భారీ ఎత్తున యువకులు చేరిక సందర్భంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్న పేరు పేరున. అదేవిధంగా ఇంతకుముందులో కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ నుంచి భారీ ఎత్తున చేరికలు ఈరోజు సుమారు ఒక 250 నుంచి 300 మంది యువకులు చేరిన పేరు పేరున అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సబితమ్మ చేసినటువంటి డెవలప్మెంట్ భాగంలో ఈ రోజున ఏ వార్డుకు పోయినా ఎక్కడ ఏ గ్రామానికి పోయినా సబితమ్మ చేసినటువంటి డెవలప్మెంట్ కనపడంతో యువకులు అందరూ కూడా మేము సబితమ్మ వెంబడి ఉంటామని చెప్పేసి వాళ్ళు ఏదైతే అన్నారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సబితమ్మ వెంబడి ఉండి మేము సబితమ్మ గెలుపులో భాగస్వామ్యమై మేము సబితమ్మని గెలిపించుకునే బాధ్యత మాది అని ఇలా యువకులు చెప్తున్నారంటే అది భారీ ఎత్తున ఇది ఒక మహేశ్వరానికే దక్కుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఈరోజు అల్మాస్గూడ విలేజ్లలో చేసినటువంటి డెవలప్మెంట్ యువకులు కూడా ప్రతి ఒక్కరు కూడా కళ్ళారాలు చూసిరు కాబట్టి ఈరోజు సబితమ్మ గెలుపుకు మేము అందరం కూడా తోడ్పాటు ఉండి సబితమ్మని గెలిపిస్తామని చెప్పేసి బీఆర్ఎస్ మేము పార్టీకి ఓటేసి భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపిస్తామని చెప్పేసి ఇలా యువకులు ముందుకు రావడం అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై సబితమ్మ, జై సబితమ్మ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.